పాలగిన్నె పట్టుకుని సావిత్రమ్మ అనే ముసలవ్వ పాలు పోయటానికి రామలక్ష్మి ఇంటికి వెళ్తుంది.
ఒసే రాములు, త్వరగారా, పాలు తీసుకొచ్చాను. అవ్వా, నాకివ్వాల్టి నుండి నీ దగ్గర పాలొద్దు. ఏవైంది రాములు, మొత్తానికి వద్దంటున్నావు? ఏమీ లేదవ్వా, నేను నీ దగ్గర తీసుకోవాలనుకోవడం లేదు
అని రామలక్ష్మమ్మ అంటుంది. అంతలోనే పాలగిన్నె పట్టుకుని పంకజం వస్తుంది.
ఓసే రాములు, ముందు గిన్నె పెట్టు
అని పాలు పోస్తుంది.
ఓహో, ఇదా విషయం. నువ్వు ఈ పంకజం దగ్గర వేయించుకుంటున్నావా? సరే, దాని దగ్గర కొన్ని నా దగ్గర కొన్ని వేయించుకో రాములు. చూసావా రాములు, ఈ వయసులో కూడా ఈ ముసలిదానికి ఎంత డబ్బు పిచ్చో. లేకపోతే నువ్వు నా దగ్గర పాలు వేయించుకుంటే తన దగ్గర కూడా కొన్ని వేయించుకని అంటుంది. ఓ ముసలమ్మ, నీ ఆటలేక సాగో, ఇక వెళ్ళు ఇక్కడి నుండి. ఏమైంది రాములు, నా దగ్గర పాలెందుకు వద్దంటున్నావు? ముసలవ్వ, నాకు అనుమానమే. నీ దగ్గరుండేది ఒక్క ఆవు మాత్రమే. ఆ ఆవు పూటకి మహా అంటే ఒక 3 లేదా 4 లీటర్ల వరకు పాలిస్తుంది. కాని నువ్వు ఊరంతా పాలు ఎలా పోస్తున్నావు? నువ్వేదో కల్తీ చేసి అమ్ముతున్నావు. లేకపోతే ఇలా ఎలా సాధ్యమవుతుంది? నేను అదే మొత్తుకొని చెబుతున్నా, కానీ ఊర్లో ఎవరికీ అర్థం అవ్వట్లేదు. అర్థం చేసుకున్న వాళ్ళు నాలాంటాళ్ళ దగ్గర ఎలాంటి కల్తీ లేని పాలు తాగుతారు. మిగిలిన వాళ్ళేమో ఎట్టాగే ఈమె దగ్గర కల్తీ పాలు తాగుతారు
అని అంటుంది. ముసలమ్మ ఆ మాటలకి బాధపడి అక్కడి నుంచి మిగిలిన ఇళ్లల్లో పాలు పోయటానికి వెళ్ళింది. అలా కాసేపటికి అందరి ఇళ్లల్లో పాలు పోసి ఆవుకి గడ్డి తీసుకుని వెళ్ళి వేసి దాని దగ్గర కూర్చుంటుంది.
కామధేనువు ఇవాళ పక్కిది రామలక్ష్మమ్మ ఇంటికెళ్తే పాలు పోయించుకోలేదు. పైగా ఆ పంకజాన్ని అడ్డు పెట్టుకుని నన్ను చాలా మాటలంది. నేను డబ్బు కోసం కల్తీ చేసి పాలు పోస్తున్నానంట. చూసావా కామధేనువు, నన్ను ఎన్ని మాటలు అంటున్నారో. అయినా ఆ రాములు కొన్ని రోజులకి మన ఇంట్లో పాలు కావాలని మళ్ళీ మన దగ్గరికి వస్తదిలే, అప్పుడు చెప్తా దాని సంగతే
అని ఆవుకి గడ్డి తినిపిస్తూ ఆవుతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఊళ్ళోని ఒక వ్యక్తి మీద చెట్టుపడి గాయాల పాలయ్యాడని ఊరు వాళ్ళంతా పరుగు పరుగునా వెళ్ళటం చూస్తుంది ముసలవ్వ. కాని వాళ్లతో పాటుగా అక్కడికి వెళ్ళలేదు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయాక వాళ్ళింటికి వెళ్ళి అతనికి కామధేనువు పాలు తాగిస్తుంది. మరుసటి రోజు అతనికి గాయాలు తగ్గిపోతాయి. ముసలమ్మ ఆవుకి మేత వేస్తూ ఉంటుంది.
కామధేనువు, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? నిన్న రంగయ్య మీద చెట్టు ఇరిగిపడితే అతనికి చాలా గాయాలయ్యాయి. అతని బాగా చూడలేక నీ పాలు తీసుకెళ్లి తాగిపించాను. దెబ్బకి ఉదయం కల్లా గాయాలు తగ్గాయి. నీ శక్తులు బాగా పనిచేస్తున్నాయి కామధేనువు. పిచ్చి ముసలవ్వ, నా శక్తి మొత్తం నా పాలల్లోనే ఉంటుంది. అందుకే ఈ ఊరు మొత్తం ప్రజలు ఎలాంటి వ్యాధి బారిన పడకుండా ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నారు. అవునవును నిజమే. ఇంటికొచ్చి చాలాసేపైనా ఇంకా బయటికి రాలేదు. నా అమాయకపు మనవరాలు ఇంట్లో ఏం చేస్తుందో, నేను లేకపోతే ఇది ఎట్టా బతుకుద్దో ఏంటో.
అయ్యో ముసలవ్వ, అలా ఎందుకనుకుంటావు? అన్నిటికీ ఆ దేవుడున్నాళ్లే, నువ్వేమీ బాధపడకు
అని కామధేనువు అంటుంది. ముసలమ్మ గడ్డి వేసి ఇంట్లోకి వెళ్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రోజు రోజుకి ముసలమ్మ దగ్గర పాలు కొనటం ఊరి ప్రజలు తగ్గించారు. అలా కొన్ని రోజులకే ఊరు మొత్తం కొనకుండా ఆపేశారు. ముసలవ్వ దిగులుగా కూర్చుని ఉంటే అక్కడికి కామధేను వస్తుంది.
చూసావా కామధేను, ఊరాళ్ళంతా మన దగ్గర పాలొద్దని తీసుకోవడం మానేశారు. ఇప్పుడేం చెయ్యాలి? నాకేం అర్థం అవ్వట్లా. ఇన్ని రోజులు నీ పాలు తాగడం వల్ల వాళ్ళు ఎలాంటి అనారోగ్యం బారిన పడకుండా సంతోషంగా ఉన్నారు. ముసలవ్వ, నువ్వు అత్యాశకు వెళ్ళి ఊరి వాళ్ళు ఎవరూ నా పాలు తాగకుండా చేశావు. ఊరి వాళ్ళు బాగుండాలనే కదా అందరికీ నా పాలనిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నా ఆశని భంగం చేశావు. అయ్యో కామధేనువు, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు. నా ఆలోచన కూడా ఊరి వాళ్ళు బాగుండాలనే కదా. ఇప్పుడు వాళ్ళంతా మారిపోతే నువ్వు కూడా నా మీద నిందలేస్తావా? నాకు తెలుసు ముసలవ్వా, ఇన్ని రోజులు నువ్వు డబ్బుల కోసం నన్ను వాడుకున్నావు. పాలు కూడా కల్తీ చేసే ఉంటావు. అందుకే అందరూ నీ దగ్గర పాలు తీసుకోవడమే మానేశారు. తప్పంతా నీదే
అని ముసలవ్వని తిట్టి కామధేనువు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ముసలవ్వ చేసేదేమీ లేక కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అలా కాలం గడుస్తూ ఉంటుంది. ఊరి జనాలంతా అనారోగ్యం బారిన పడ్డారు. కానీ ముసలవ్వ, ముసలవ్వ మనవరాలు జానకి మాత్రం ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కామధేనువు పాలు తాగుతారు కాబట్టి. ఓ రోజున ఊరి జనమంతా రచ్చబండ దగ్గర సమావేశమవుతారు. ఆ రచ్చబండ దగ్గరికి ముసలవ్వ కూడా వస్తుంది.
ఊరి ప్రజలారా, చూశారా, మనమంతా గత కొన్ని రోజుల నుండి అనారోగ్యంతో బాధపడతా ఉంటే ముసలవ్వ ఆ మనవరాలు మాత్రం ఎంత దిట్టంగా ఉన్నారో. నాకు తెలిసి ఆ ముసలవ్వ దగ్గర పాలు కొనలేదని మన మీద ఏవో మాయమంత్రాలు చేసినట్టుంది. లేకపోతే ఊరు జనాలంతా అనారోగ్యంతో ఉంటే ఆమె మాత్రం చాలా ఆరోగ్యంగా ఉందే. అవును పంకజం, నువ్వు చెప్పింది నిజమే. ఈ ముసల్ది మన మీద ఏవో మాయమంత్రాలు వేసినట్లుంది. ఏంటి రాములు, పంకజం, మీకేమైనా పిచ్చ పట్టిందా? పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. ముసలవ్వ, మాకు పిచ్చి పట్టేట మాట్లాడట్లేదు. ఊరు మొత్తం అంటువ్యాధులతో బాధపడతా ఉంటే అంతమందికి అనారోగ్యం వచ్చింది కానీ మీ ఇంట్లో ఒక్కరికి కూడా ఎట్లాంటి సమస్య రాలేదు. దానికి కారణం నువ్వేసిన మాయమంత్రమే కావచ్చు
అని అంటుంది. అలా ఒక్కొక్కరిగా సావిత్రమ్మ దగ్గరికి వచ్చి ఆమెని లేనిపోని మాటలతో తిడుతూ ఉంటారు. ముసలమ్మ ఆ మాటలకి తట్టుకోలేక ఊరి చివరన ఉన్న పొలంగట్టు ఎల్లమ్మ తల్లి గుడికి వెళ్తుంది.
అమ్మా ఎల్లమ్మ తల్లి, నేను చేసిన తప్పేంటి? నాకేంటమ్మా ఇన్ని నిందలో? ఊరందరూ కామధేను పాలు తాగి ఆరోగ్యంగా ఉండాలనుకోవడం నా తప్ప? నా వాళ్ళందరూ బాగుండాలి అని నా మీద పడిన నిందలు తొలగిపోవాలి. దానికి నేనేదైనా చేస్తాను. ఇవాళ నుండి ఊరందరి ఆరోగ్యం బాగయ్యే వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను.
అని అమ్మవారి దగ్గర శపథం చేసింది. అలా సావిత్రమ్మ అమ్మవారి దగ్గర చెప్పినట్టే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా అలాగే ఉంటుంది. అలా 3 రోజులు ఏమీ తినకుండా ఉపవాసం చేసింది. మూడవ రోజున గుడిమెట్లెక్కి అక్కడే మరణించింది. అలా కాసేపటికి సావిత్రమ్మ ఇంటికి రాలేదని కామధేనువు వెతుక్కుంటూ గుడి దగ్గరికొచ్చి సావిత్రమ్మ కింద పడి ఉండటం చూస్తుంది.
ముసలవ్వా, నీకేమైంది
అని ముసలమ్మని లేపటానికి చూస్తుంది. ఎంతకు ముసలమ్మ లేకపోవటంతో అప్పుడు తెలుస్తుంది ముసలమ్మ సావిత్రి మరణించింది అని. ఆ బాధతో ఏడుస్తూ ఉంటుంది కామధేనువు. అప్పుడే ఆ కొండగట్టు ఎల్లమ్మ తల్లి ప్రత్యక్షమవుతుంది.
ఓ కామధేనువా, నా భక్తురాలి పట్ల నువ్వు చేసిన అపచారానికి నిన్ను క్షమించను. నేనేం చేశాను తల్లి? తన జీవితాన్ని తన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా కేవలం ఈ ఊరి జనాలు సుఖంగా ఉండాలనే ఉద్దేశంతోనే కదా ఆ సావిత్రమ్మ నిన్ను వాడుకుంది. స్వార్థం కోసం కాదు, ప్రజల మేలు కోసమే కదా తను తాపత్రయపడింది. నువ్వు కేవలం పైపైన విషయాన్ని మాత్రమే చూసి ఆమె మాటల వెనుక ఉన్న నిస్వార్థమైన మనసుని అర్థం చేసుకోలేకపోయావు. నీ పాలు తాగి అందరూ ఆరోగ్యంగా ఉంటే ఆ కీర్తి నీకు మాత్రమే దక్కుతుంది అనుకున్నావా? కాదు, ఆ త్యాగం సావిత్రమ్మకు కూడా దక్కుతుంది. తన దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలు ఊరంతా ఎలా పంచగలుగుతోందని అందరూ అనుమానించినా ఆ కల్తీ మాటలు విని నువ్వు కూడా ఆమెనే నిందించావు. అన్నీ తెలిసిన నీవు కూడా ఆమెని అపార్థం చేసుకుని దూషించావు. అందుకే ఆమెకి కష్టం వచ్చింది. నువ్వు తన త్యాగాన్ని గుర్తించలేకపోయావు. నువ్వు వెంటనే ఈ ఊరిలోకి వెళ్ళి అసలు నిజమేంటో అందరికీ చెప్పు, లేకపోతే నిన్ను శపిస్తాను
అని దేవత కామధేనువుని తీవ్రంగా మందలించింది. కామధేనువు తను చేసిన తప్పుకి పశ్చాత్తాపడి కన్నీరు పెట్టుకుని ఊళ్ళోకి పరుగున వెళ్ళింది.
ఓ ఊరి ప్రజలారా, దయచేసి నేను చెప్పేది వినండి. మీరంతా సావిత్రవ్వను అపార్థం చేసుకున్నారు. మీ ఆరోగ్యం కోసమే ఆమె తన ప్రాణాలను త్యాగం చేసింది. నా పాలలో అమృత గుణాలు ఉన్నమాట నిజమే, కాని నా శక్తి పరిమితం. నేను ఒక పూటకి 3-4 లీటర్ల కంటే ఎక్కువ పాలు ఇవ్వలేను. అయినా కూడా ఆమె తన దగ్గరున్న పాలని కొద్ది మొత్తంలో నీరు కలిపి మీకిచ్చేది. మీ ఆరోగ్యం పాడవకుండా ఉండేందుకు ఆ నీటిని కూడా పవిత్రమైన పుణ్యక్షేత్రం నుండి తెచ్చేది. ఒక మనిషి రోజుకి కొద్ది మొత్తంలో నా పాలు తీసుకున్నా చాలు, ఎలాంటి రోగాలు దరిచేరవని ఆమె నమ్మింది. అందుకే ప్రతి ఇంటికి కొద్దిగా పాలివ్వడానికి ప్రయత్నించింది. కాని తన ప్రాణాన్ని పణంగా పెట్టింది. నా పాల శక్తిని ఊరంతా పంచడానికి ఆమె ప్రయత్నించింది. కాని మీరు అత్యాశకు పోయి పంకజం లాంటి కల్తీ వ్యాపారుల దగ్గర పాలు కొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు. ఇప్పుడు చూడండి, ఆ కల్తీ పాలు తాగే మీరు రోగాల బారిన పడ్డారు. కానీ ఆమె, ఆమె మనవరాలు మాత్రం ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు నా పాలు తాగారు. మీకు ఇన్ని రోజులు మంచి చేసిన ఆ సావిత్రమ్మవ్వ మీ నిందలు తట్టుకోలేక ఎల్లమ్మ తల్లి గుడి మెట్లపైనే ప్రాణం విడిచింది. ఆమె త్యాగం వెలకట్టలేనిది.
కామధేనువు మాట్లాడటం చూసిన ఊరి జనాలు ఆశ్చర్యపోయారు. తమ తప్పుని తెలుసుకొని అందరూ తలదించుకున్నారు. ముఖ్యంగా రామలక్ష్మి, పంకజం సిగ్గుతో కుంగిపోయారు. అయ్యో, మనమంతా ఎంత తప్పు చేశాం. ఆ ముసలవ్వ గురించి ఏవేవో అనుమానాలు పడ్డాం.
నన్ను క్షమించవ్వా, నీ నిస్వార్థాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను. నా వ్యాపార స్వార్థం కోసమే ఆమెని దోషిగా చూపించి మాట్లాడాను.
ఊరి జనమంతా సావిత్రమ్మ మరణానికి తీవ్రంగా బాధపడ్డారు. ఆమె మనవరాలు జానకి దగ్గరికి తీసుకుని ఓదార్చారు. అప్పటినుంచి కామధేనువు కూడా జానకి దగ్గరే ఉండిపోయింది. ప్రజలంతా సావిత్రమ్మ త్యాగాన్ని గుర్తుంచుకుని జానకి ద్వారా కామధేనువు పాలను మళ్లీ తీసుకోవటం ప్రారంభించారు. అలా మళ్లీ కొంతకాలానికి ఊరు మొత్తం ఎలాంటి అనారోగ్యాలు లేకుండా కామధేనువు పాలు త్రాగుతూ సావిత్రమ్మను నిత్యం స్మరించుకుంటూ సంతోషంగా జీవించారు. కామధేనువు సావిత్రమ్మ పట్ల దైవం ఇచ్చిన శిక్షగా తాను జానకితో శాశ్వతంగా ఉండాలని నిర్ణయించుకుంటుంది. పిసినారి పాపయ్య పొలంగట్టు మీద తన పాత చిరిగిన చొక్కా వేసుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. బాగా ఆకలిగా ఉంది. ఏదోటి కడుపులోకేసుకోపోతే చచ్చిపోయేలా ఉన్నాను. కాని ఎవ్వరూ కూడా ఈ పొలాల్లో కనిపించటం లేదు. ఎవరికీ తెలియకుండా ఈ పొలంలో ఉన్న వేరుశనగ పీక్కొని తింటే నన్ను దొంగ అనుకుంటారు. సరే చూద్దాం, ఇంకొంచెం దూరం వెళ్తే ఎవరైనా ఉంటారేమో అని పొలంగట్టు మీద ఎవరైనా ఉన్నారేమోనని వెళ్తూనే ఉంటాడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ పక్క ఊరికి చేరుకుంటాడు. అమ్మబాబోయ్, ఎంత దూరం వచ్చాను, కానీ ఒక్కరు కూడా పొలాల్లో లేరు. ఇప్పుడేం చేయాలి? ఎంత దూరం వచ్చి వెనక్కెళ్తే నేను సమయాన్ని వృధా చేసినట్లుంటుంది అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అతనికి ఒక వ్యక్తి కనిపిస్తాడు. అమ్మయ్యా, అక్కడెవరో ఉన్నారు, వెంటనే అక్కడికి వెళ్ళాలి అని అక్కడికి వెళ్తాడు. ఎవరయ్యా మీరు? ఇటువైపు మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. ఏంటి, నేనెవరో తెలీదా? చెప్తేనే కదయ్యా మీరెవరో నాకు తెలిసేది. అదంతా చాలా పెద్ద దేవర కథ. సరే, మీరింతలా అడుగుతున్నారు కాబట్టి చెప్తాను.
చెప్పయ్యా. మా తాత ఆ కాలంలోనే బంగారు కంచంలో భోజనం చేసేవాడు. మా తాత కింద 100 మంది పనివాళ్ళుండేవాళ్ళు అని వాళ్ళ తాతల గురించి చెప్పటం మొదలుపెట్టాడు పాపయ్య. అది మంచి సమయం అనుకుని ఒక పక్క వాళ్ళ తాతల గురించి చెప్తూ మరోపక్క చేలో కందుల్ని పీక్కొని ఒక్కొక్కటిగా తింటూ ఉంటాడు. అలా చాలాసేపు గొప్పలు చెప్పాడు పాపయ్య. వామ్మో, మీరింత పెద్దవాళ్ళని తెలియక మీరెవరూ అని అడిగాను, నన్ను క్షమించండి. అయ్యో, నీకు తెలియకే అట్ట అడిగావు. సర్లే, ఇక నేను ఇంటికి వెళ్తాను, అసలే నా పెళ్ళాం నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతాడు పాపయ్య. కాసేపటికి ఇంటికి చేరుకుంటాడు. అప్పుడే పాపయ్య ఇంట్లో అద్దెకున్న సావిత్రి పాపయ్యని చూసి
అమ్మో, ఈ ముదనష్టపు సచ్చినోడు వచ్చాడు. ఇప్పుడు ఆ గోని సంచి చేసుకుని ఈ బండరాయి మీద కూర్చునుంటాడు
అని అనుకుంటూ ఉంటుంది. అంతలోనే పాపయ్య లోపలికి వెళ్ళి తన చొక్కా మార్చుకుని గోనె సంచితో చేసిన చొక్కా పంచా కట్టుకొనొచ్చి బయట ఉన్న బండరాయి మీద కూర్చుంటాడు. ఏమోయ్, ఏం చేస్తున్నావు లోపలా
ఆ వస్తున్నానయ్యా.
అని ఇంట్లో నుంచి బయటకొస్తుంది రాములమ్మ.
చెప్పయ్యా, ఏంటి?
అవును రాములమ్మ, ఈ మధ్య నువ్వు వంట విషయంలో కాస్త ఖర్చు ఎక్కువ చేస్తున్నావు. కొంచెం ఖర్చు తగ్గిస్తే మంచిది.
వంట విషయంలో ఖర్చా? రోజుకొక చెంచా నూనె, చెంచా ఉప్పు, అర చెంచా కారం, ఇంకా తమ ఊరు వాళ్ళని మాటల్లో దింపి తీసుకుని వచ్చే కూరగాయలు. ఇందులో ఖర్చు ఎక్కడుందయ్యా?
ఇప్పటినుంచి అర చెంచా నూనె, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం మాత్రమే వాడాలి.
రాను రాను నీ పిసినారితనం ఎక్కువైందయ్యా. ఇల్లు చూస్తే చాలా చిన్నది. మన పెద్దింటినేమో డబ్బులకి కకృతిపడి అద్దెకిచ్చావు. అయినా ఎంత పిసినారితనం ఏంటయ్యా? ఉన్నంతలో సంతోషంగా ఉంటే జీవితం ఎంత బాగుంటది. కానీ నువ్వు చూస్తే ఎప్పుడు పిసినారుగానే ఉంటావు. మన పెళ్లికి ఒక్క చొక్కా తీసుకున్నావు, అదే ఇప్పుడు వేసుకుంటున్నావు. ఒక చొక్కా ఇంట్లో ఉంటే ఇంకొకటి గోను సంచితో చేసిన చొక్కా మాత్రం నీ ఒంటి మీద ఉంటది. ఇలా ఎన్ని రోజులని ఆ ఒక్క జత బట్టలు వేసుకుంటారు?
రాములమ్మ, ఆపుతావా నీ తిట్ల పురాణం అని పాపయ్య అంటాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి, ఇవాళ 1వ తారీఖు కదా, సావిత్రమ్మేంటి ఇంకా ఇంటద్దివ్వలేదు? మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేసే సమయానికి వెళ్ళి అడుగుతాను, అప్పుడు వాళ్ళింట్లోనే ఇవాల్టి భోజనం తినొచ్చు అని పాపయ్య అనుకుంటాడు. అలా మధ్యాహ్నం అయ్యింది. తను అనుకున్నట్టుగానే సావిత్రమ్మ వాళ్ళు భోజనం పళ్ళెంలో పెట్టుకున్న సమయానికి వాళ్ళింటి దగ్గరికి వెళ్తాడు. ఏంటి సావిత్రమ్మ, ఇవాళ 1వ తారీఖు, ఇంకా ఇంటద్దివ్వనే లేదు?
ఇంకా మా ఆయనకి రావాల్సిన కూలీ డబ్బులు ఇవ్వలేదంట. అవి రాగానే ఇస్తాను పాపయ్యన్నా.
అవునా, సర్లే, మర్చిపోకుండా ఇచ్చేయి.
పాపయ్యన్న, ఇవాళ చింత చిగురు పప్పు చేశాను, రా ఇలా వచ్చి కూర్చో, నీకు భోజనం వడ్డిస్తాను.
వద్దులే సావిత్రమ్మ, మా ఇంటి దగ్గర తింటానులే
ఏం కాదులే, ఇవాళకి మా ఇంట్లో తినన్నా
అని పాపయ్యకి అన్నం కూర పెడుతుంది. పాపయ్య కూడా కడుపు నిండా తిని వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఓ రోజున పాపయ్య, రాములమ్మ, ఇవాళ బంగారం పనికి వెళ్తున్నాను. మా యజమాని ఇవాళ కొట్టుకొచ్చి పని చేయమన్నాడు, మరి నేను వెళ్ళొస్తాను
అవునా, సరేలేవయ్యా
అని అంటుంది. పాపయ్య అక్కడి నుంచి బంగారపు కొట్టుకు వెళ్తాడు. అలా కొట్టులో బంగారపు పని చేస్తూ ఉండగా అతని పక్కనే మరో కార్మికుడు మళ్ళీ భోజనం చేస్తూ ఉంటాడు. కొద్దిగా అన్నం తిని అక్కడే ఒక మూలనున్న డబ్బాలో పెడతాడు. పాపయ్య అన్నాన్ని చూసి కోపంగా, ఏంట్రా మళ్ళీ అన్నం తినకుండా అట్టాగే ఉంచావు, మూసుకొని అన్నం మొత్తం తిను. అమ్మో, నా కడుపు నిండింది, నా వల్ల కాదు అని అనగానే పాపయ్యకి కోపమొచ్చింది. ఎందుకంటే మన పిసినారి పాపయ్యకి వృధా చేయటం నచ్చదు కదా. పాపయ్య మల్లిని తిట్టి బలవంతంగా మిగిలిన అన్నాన్ని తినిపిస్తాడు. కాని ఇదంతా బంగారు అంగడి యజమాని తలుపు పక్కన నిలబడి ఏమీ అనలేక మౌనంగా చూస్తూ ఉంటాడు. అయ్యగారు చూడండి, ఎంతొద్దని చెప్పినా వినకుండా బలవంతంగా అన్నం తినిపించాడు ఈ పాపిగాడు. నీకు తెలిసిందే కదా మళ్ళీ పాపయ్య గురించి, వాడికి ఏదన్నా వృధా అయితే నచ్చదు. ముఖ్యంగా అన్నం వృధా చేస్తే అస్సలు నచ్చదు. అలాగని బలవంతంగా తినిపిస్తే ఎలాగయ్యా? పాపిగాడుంటే నేను పనికిరాను, మీరు కూడా అతన్ని ఏమీ అంటం లేదు. ఓరే పిచ్చిమద్దు, పాపిగాడు చేసినట్టు మన చుట్టుపక్కల ఎవ్వరూ బంగారాభరణాలు తయారు చేయలేరు. అందుకే ఏమనకుండా గమ్మునున్నాను. ఇక మళ్ళీ ఆ మాటలకి ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పాపయ్య ఇంటి దగ్గర రాములమ్మ పాపయ్య లేని సమయం చూసి సావిత్రితో మాటలు మొదలుపెట్టింది.
వదినా, మా ఆయన ఎలాగో ఇంటికాడలేడు, అతని పిసినారితనం పోవడానికి ఏదైనా మంచి ఉపాయం చెప్పు. అవునా, ఏం చేద్దాం చెప్పు వదినా. ఏమో నాకేమీ అర్థం కావడం లేదు
అని మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. చివరికి బాగా ఆలోచించి ఒక పథకం వేశారు. ఓ రోజున రాములమ్మ సావిత్రి తమ పథకాన్ని అమలు చెయ్యాలి అనుకుంటారు. పాపయ్య బంగారం పనికి వెళ్ళి ఇంటికొస్తాడు. పాపయ్య ఇంటికి రాగానే రాములమ్మ పిచ్చి పట్టినట్టుగా ఊగుతూ వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటుంది.
అయ్యో పాపయ్య అన్నయ్య, నువ్వలా పనికి వెళ్ళవో లేదో, నీ పెళ్ళాము పిచ్చి పట్టినట్లు ప్రవర్తిస్తుంది. నాకు తెలిసి పిచ్చి పట్టిందేమో.
అయ్యో, ఏమైంది నా పెళ్ళానికి? ఉదయం బానే ఉంది కదా
ఏమో పాపయ్య అన్న, నువ్వు పనికి వెళ్ళినప్పటి నుండి వింత వింతగా ప్రవర్తిస్తుంది. నాకు తెలిసిన ఒక ఆసుపత్రి ఉంది, అక్కడ పిచ్చి పట్టిన వాళ్ళకి పిచ్చి వదిలిపిస్తారు. కానీ దానికి కాస్త ఖర్చు అవుతుంది
అని చెప్తుంది. పాపయ్య పిసినారి కాబట్టి ఖర్చు అనగానే ఆగిపోయాడు. కాసేపటికి, ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, ఇక్కడే ఉండండి, నేనెళ్ళి డబ్బు తీసుకొస్తాను అని చెప్తాడు. అలా పాపయ్య లోపలికి వెళ్తాడు. కానీ డబ్బు తీసుకురాకుండా మరో ఆలోచనతో బయటకొస్తాడు.
సావిత్రమ్మ, నీకో మంచి సవాలు విసురుతున్నాను. ఇది నీకు మాత్రమే కాదు, అందరికీ. ఈ వారంలో నేను ఎంత బంగారం చేశానో చెప్తే అందులో కొంత భాగం బంగారం మీకిస్తాను అని అంటాడు. పిచ్చి పట్టినట్టు ఊగుతున్న రాములమ్మ పాపయ్య కళ్ళల్లోకి చూసి ఆగుతుంది. నిక్కచ్చిగా పిచ్చి నటన ఆపి,
10 తులాల బంగారం చేశారు కదయ్యా ఈ వారము. అది కూడా పక్కూరి పంకజం ఇంట్లో పెళ్ళుందని చేశారు కదా.
నీకు పిచ్చి పట్టింది కదా, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగావు రాములమ్మ అని పాపయ్య కోపంగా ఇంట్లోకి వెళ్ళి చీపురు కట్టబట్టుకుని రాములమ్మని తరుముతాడు.
ఏమయ్యా ఆగయ్యా, నేను చెప్పేది ఒకసారి విను
అని పరుగులు పెడుతున్న రాములమ్మ పాపయ్యని ఆపడానికి చూస్తుంది. కాని పాపయ్య మాత్రం తగ్గలేదు. సావిత్రి మాత్రం ఏమీ మాట్లాడకుండా పాపయ్య ఇంటి వద్దే నిలబడి ఉంటుంది.
ఈయనకి పిసినారితనమే కాదు, దేవుడు మంచి తెలివి కూడా ఇచ్చాడు. వామో, ఈ పిసినారి పాపయ్య మామూలుడు కాదు. రాములమ్మ వదిన్ని పిచ్చి పట్టినట్లు లోకమని చెప్పింది నేనే. ఇందులో నా పాత్రుందని తెలిస్తే నా పరిస్థితి అంతే.
అని అనుకుంటుంది. అలా పిసినారి పాపయ్య తన పిసినారితనంతో తెలివితో అందరినీ బురిడీ కొట్టించేవాడు.